ఆధునిక మహిళలు పురుషులపై ఆధారపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తున్నారని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మానకొండూరు మండలం పచ్చునూరులో ఏర్పాటు చేసిన మహిళా దినోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతి అంశంలోనూ మహిళలు స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తున్నారని, అన్ని అంశాల్లోనూ మహిళలు సమానత్వం సాధించాలన్నారు. మహిళలు అడుగుపెట్టలేని రంగం అంటూ ఏదీ లేదని, అన్ని రంగాల్లో మహిళలు పురుషులతో సమానంగా కాకుండా సమర్థవంతంగా చేస్తూ తమ శక్తిని చాటుతున్నారని, రోదసిలో అంతరిక్ష పరిశోధనలు చేస్తున్న సునీత విలియమ్స్ ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు. వర్తమాన సమాజంలో మహిళలు ఎన్నో అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారని, ఆర్థికంగా శక్తివంతులను స్వావలంబన సాధిస్తున్నారని తెలిపారు. మహిళా అభ్యుదయానికి రాష్ట్ర ప్రభుత్వం పాటుపడుతుందని తెలిపారు. మహిళల కోసం ప్రత్యేక పథకాలు రూపొందించి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుందని తెలిపారు. అలాగే ఎమ్మెల్యే సతీమణి డాక్టర్ అనురాధ మాట్లాడారు. మహిళా శక్తి అంచనా వేయలేదని అన్నారు. తన కొడుకు చదువులోనూ పనికిరాడని తెలిపిన తన తల్లి అతడి శక్తియుక్తులను ముందుకు నడిపించి ప్రపంచంలోనే ప్రపంచానికి వెలుగు అందించిన థామస్ అల్వా ఎడిసన్ను తన తల్లి ద్వారా మనకు పరిచయమయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.